దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ 21. ఈరోజు వాక్య భాగము: నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయమందు మనము చూచున్నది ఏమనగా, మనలను స్వచ్ఛమైన ఉప్పుగా తయారు చేయుటలో వివిధములైన కార్యములు జరగవలెను. నాలుగో విషయం ఏమనగా, 6వ వచనమందు నీతి కొరకు ఆకలి దప్పులు అని ప్రభువు చెప్పుచున్నాడు. అనేక మంది దేవుణ్ణి వెదుకుచున్నామని చెప్పుదురు, కానీ అది వాస్తవం కాదు. తమ కొరకు ఏదో వెతుకుచున్నారు. వారు కీర్తి పొందుటకు ఎన్నో గొప్ప శ్రమలు పడి త్యాగములు చేయుటకు సిద్ధపడుదురు. హెబ్రీ 5, 12, 13, 14 వచనమును బట్టి చూడగా అనేక మంది విశ్వాసులు సంవత్సరముల కొలది ఆత్మీయముగా పసిబిడ్డలై ఉన్నారు. అట్టి వారిని నీవు కూడా చూడగలవు. ఇట్టివారు కష్టములు, శ్రమలు, బాధలు, దుఃఖములు వచ్చినప్పుడే ప్రార్థన చేయుదురు. అనేక పాఠశాల, కళాశాల విద్యార్థులు కూడా ఇట్టివారే. పరీక్షలు జరుగునప్పుడు, ఓ ప్రభువా, నన్ను కృతార్థుని చేయుము, కృతార్థున్నైతే నీకు 5 రూపాయలు ఇచ్చేదను, తప్పిపోతే మట్టుకు 2 నెలల వరకు ఏ కూడెక్కు వెళ్ళను. ఏదో అవసరము, ఆరోగ్యము లేక మరి వేరే దాని కొరకు ప్రార్థన చేయుదురు. దేవుడు ఏ నీతిని గూర్చి బోధించుచున్నాడో దాని కొరకు ఆకలి దప్పులు గలవారు బహు కొద్ది మంది. మన క్రైస్తవ జీవిత ప్రారంభములో ఏవేవో కోరుదము. సూచనలు, అద్భుతములు కావాలనని కొందరు, ఏదో ఒక దివ్యకాంతి నా గదిలో కనబడిన ఎడల నేను చాలా ధన్యుడినగుదునని నేను తలంచుచుంటిని. ప్రభువా, నా గదిలోనికి ఒక దివ్య వెలుగును పంపమని ప్రార్థన చేసి తిని. ప్రతి రాత్రి అట్టి వెలుగును చూచిన ఎడల నాకు మరింత శక్తి కలుగునని నా భ్రమ. దాని కొరకే గంటల కొలది ఇట్లు ప్రార్థన చేయుచుంటిని.
ఒక రాత్రి ఇట్లు ప్రార్థించుచుండగా మందకాంతితో ఒక వెలుగు నా గదిలో పడెను. ఆ కాంతిని అధికం చేయమని ప్రార్థించి కండ్లు తెరవగా అది ఎక్కువైనట్లే కనబడెను. మరింత తేజవంతముగా చేసి నా గదంతయు ప్రకాశించునట్లు గావించు ప్రభువా అని తిరిగి ప్రార్థించి తిని. కొంతసేపైన పిమ్మట నా కిటికీ తెరిచి తిని. నా గదిలో పడిన వెలుగు వెన్నెల గాని మరి ఏ యొక్క దివ్య వెలుగు కాదు. Praise the Lord.